ప్రభువునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనమును మనము చదువుకుందాం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు గెరారు అనేటువంటి ప్రాంతములో నివసిస్తూ ఉన్న అలా ఆ సందర్భంలో ఇస్సాకు ఆ ప్రాంతంలో ఆ దేశంలో నివసిస్తూ ఉన్నప్పుడు చాలా భయంకరమైనటువంటి కరువు ఒకటి వచ్చింది. ఎక్కడా కూడా ఆహారము లేదు. మనుషులకు తినడానికి ఆహారము దొరకక చాలా కష్టపడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నా. అయితే అలాంటి సందర్భంలో ఇస్సాకు దేవుని యందు విశ్వాసమును ఉంచ దేవుని మీద ఆధారపడి, నా దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు, ఆయన గొప్ప కార్యములు జరిగించేటువంటి దేవుడు అని ఆ కరువు కాలంలో ఇస్సాకు విత్తనము వేస్తే ఆ విత్తనమును దేవుడు ఆశీర్వదించాడు. విశ్వాసముతో ఇస్సాకు చేసినటువంటి పనిని ప్రభువారు దీవించి ఇస్సాకు అలాంటి కరువు కాలంలో విత్తనము వేసినప్పుడు ఆ విత్తనము నూరంతలుగా ఫలించేటట్లుగా ప్రభువారు సహాయం చేశాడు. అలాగున దేవుని యొక్క సహాయమును పొందుకొని ఇస్సాకు కరువు కాలములో విత్తనము వేసి నూరంతల ఫలమును పొందుకున్నాడు. ప్రభువు అలాగున ఇస్సాకును ఆశీర్వదించాడు కనుక ఆ దేశంలో గొప్పవాడైపోయాడు. ఇస్సాకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుంటూ ఉన్నా. ఎంతగా దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు అనంటే, కరువు కాలములో విత్తనము వేసినప్పుడు నూరంతల ఫలము పొందుకోవటం మాత్రమే కాదు, కానీ గొర్రెలను ఇచ్చాడు, గొడ్లనిచ్చాడు, దాసులనిచ్చాడు, దాసీలనిచ్చాడు. ఏలాగున గొప్ప సమూహమును ఇస్సాకుకు దేవుడు అనుగ్రహించి అంతగా ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. అలాగున ఇస్సాకు ఆశీర్వదించబడతా ఉంటే ఫిలిష్తీయులు చూసి ఇస్సాకు మీద వ్యసన పడతా ఉన్నా. అంటే ఫిలిష్తీయులు ఇస్సాకును చూసి ఈర్ష్యపడేంతగా, ఇస్సాకును చూసి వ్యసన పడేంతగా దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, ఇస్సాకు ఎలాగైతే కరువు కాలంలో విత్తనము వేసి నూరంతలుగా ఫలమును పొందాడో, ఈ రోజున ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని నూరంతల ఫలముతో నింపాలి అని, ఆశీర్వదించాలి అని ప్రభువారు కోరుకుంటూ ఉన్నా. ఆ దినములలో ఇస్సాకు జీవించినటువంటి కాలంలో కరువు ఎలాగైతే ఉన్నదో, ఈ రోజున ఒకవేళ నీవు ప్రతికూలమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నావేమో, నీ చుట్టూ జరుగుతున్నటువంటి ఆ సందర్భాలను, పరిస్థితులన్నీ కూడా చూసి నా పరిస్థితి ఏంటి, నేను ఎలా ఆశీర్వదించబడతానో, ప్రభు నా జీవితంలో ఎలా మేలు చేస్తాడో, ఆయన ఉపకారములు నేను పొందుకొనగలనా, ఆయన ఆశీర్వాదాలు నేను స్వతంత్రించుకొనగలనా అని ఒకవేళ నీవు కలవరపడుతూ దిగులు పడుతూ ఉంటే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చుట్టూరా పరిస్థితిలో నీకు ప్రతికూలముగా ఉన్నప్పటికీ, చుట్టూరా ఉన్నటువంటి పరిస్థితుల్లో నీకు వ్యతిరేకముగా ఉన్నప్పటికీ, ఆ పరిస్థితులన్నీ కూడా ప్రభువారు మార్చి నీకు అనుకూలముగా చేస్తాడు. కనుక కరువు కాలములో ఇస్సాకును ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. కనుక ఈ రోజున దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడలారా, నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నూరంతలుగా ఆశీర్వదించి తన మెండైనటువంటి దీవెనలో ప్రభువు మీ మీద కృమ్మరించునుగాక.